లేదు అనే విషయమే చాలా విషయాలు పేపర్లో వస్తున్నాయి ఈ చాలా ఘోర అపచారం అనమాట ఈ శ్రీవారి అంటే కలియడంలో ప్రతి ఒక్కరూ మహా అద్భుతంగా స్వీకరిస్తారు ప్రతి మతస్థులు కూడా తిరుమల ప్రసాదం అంటే కళ్ళు తడ్డుకొని స్వీకరిస్తారు అటువంటి ప్రసాదాన్ని దానిలో ఆవు పంది మాంసం పంది కొవ్వు ఇటువంటివన్నీ కలిపి దాంట్లో నాణ్యత లేకుండా తయారు చేసి చాలా అప్రతిష్ట పలు చేశారు ఇది విదేశాల్లో కూడా తిరుమల ప్రసాదం అంటే అంత పవిత్రమైనది అటువంటి దాన్ని తిరుమల క్షేత్రంలో వివిధ మతస్థులంతా చేరి తిరుమల చాలా చెడబెట్టినారు అందువలన దేశంలో హిందువుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి దాని గురించి దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆందో ఆందోళన చేపడుతున్నది ఈరోజు ఈ విశ్వ హిందూ పరిషత్ పత్రికా సమావేశంలో ఈ లడ్డు మామూలుగా బజార్ లో దొరికేది పదహారు వందల అరవై ఏడు రూపాయలు నెయ్యి ఆ నెయ్యి కొనుక్కొని వేయకుండా ఆఫ్టర్ ఆల్ మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి కొని దాంట్లో వేస్తున్నట్లు గా ఉంది యాక్చువల్గా వాళ్ళే చెప్పినారు మూడు వందల ఇరవైకి మేము కొంటున్నాము అని ప్రతి భద్రికలోనూ వస్తుంది ఇదే రేటు కొన్నట్టు కావున అక్కడ జరిగిన అక్రమాల గురించి అక్కడ ఎవరెవరు బాధ్యతలో ఇవన్నీ టెండర్ పాడి తక్కువ రేటుకి ఇచ్చినారో వాళ్ళని శిక్షించవలసిందిగా హిందువులు కోరుతున్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నా పేరు తాలంక వెంకటరత్నమయ్య విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు ఇది అనంతపురం జిల్లాకే కాదు ఈ ప్రపంచానికే చాలా ఘోర అవమానంగా జరిగినది ఈ ప్రతి ఒక్క హిందువు తలవంచుకొని దిన దినమైనది ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తిరుపతి లడ్డు ప్రసాదం అంటే చెప్పు కాళ్ళ కింద చెప్పులు పక్కన విడిసి ఆ ప్రసాదం తీసుకొని కండ్ల కద్దుకొని అదే ఇదితో భగవంతుని చూసినట్లుగా భావిస్తుంటారు అటువంటి ప్రసాదాన్ని కళ ఇంత ఇదిగా బిహేవియర్ చేసినారు ఇక్కడ మన టెంపుల్స్లోనూ ప్రతి టెంపుల్ విజయవాడ కానీ శ్రీశైలం కానీ పెనాఅహోబిలం కానీ అహోబిలం కానీ మహానంది కానీ కాళహస్తి కానీ ఇట్లా దేశంలో ఎన్ని టెంపుల్స్ ఉంటే అన్ని టెంపుల్స్లోనూ ప్రచాలన చేయాలని ఈ ప్రసాదాలకు నెయ్యి కానీ పదార్థాలు కానీ క్వాలిటీ ఉన్నాయా లేదా నాణ్యత ఉందా లేదా అనేది కమిటీ చైర్మన్లు ఉంటారు కమిటీ ప్రెసిడెంట్లు ఉంటారు ఈవోలు ఉంటారు అందరూ ఉంటారు వ్యవస్థ దేవదాయ శాఖ కూడా ఉన్నది ఏం చేస్తున్నారు వీళ్ళందరూ దేవదాయ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇది ఎన్ని దినాల నుంచి జరుగుతున్నదో ఈ పొద్దు మనకు ఇప్పుడున్న ప్రభుత్వము తెలిపినది మనకి తెలిపిన తర్వాత ఇది ఎవరు తప్పు చేసినారు ఏం కథ అనేది కేంద్రము రాష్ట్రము జిల్లా కలెక్టరు మొత్తం అందరూ ప్రతి టెంపుల్స్లోనూ పర్యవేక్షించి నాణ్యత గురించి పూజల గురించి పూజారుల గురించి అన్ని హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా దేవాదాయ శాఖ చూసుకోవాలను ఇది చాలా ఘోర అవమానంగా ఉన్నది ఇది సమస్య ఎక్కడికి వెళుతుందో తెలియదు కానీ కేంద్రం వరకు మాత్రం వెళ్తాము మేము జిల్లా నుంచి ఇది మన ప్రెస్ వాళ్ళు కూడా అందరూ హిందువులకు జరిగిన ఘోర అవమానం ఎవరిని మేము అనము పెట్టము ఇతరుల వాళ్ళని కూడా అనము కానీ హిందువుల జోలికి ఎందుకు ఇది చేస్తున్నారో ఏమో మాకు అర్థం కావడం లేదు నా పేరు గుర్రాం సోమశేఖర్ నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శిని ఈ ప్రసాద విషయము టూ త్రీ డేస్ నుంచి అన్ని పత్రికల్లోనూ అన్ని టీవీ ఛానల్లోనూ వస్తూ ఉంది అది నిజమేంతో అబద్ధమేదో ఇంతవరకు పూర్తిగా ఎవరికి తెలియదు కాకపోతే ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ఒక మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని మన హిందువులనే మన హిందూ దేవాలయాల్లో అని వేరే మతస్సులు ఎవరూ లేకోకుండా మన వాళ్ళే దాన్ని మెయింటైన్ అట్లా కోరుకుంటూ ఇంకా మంచి పద్ధతి అంటే ఒక ప్రసాదం అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో మంది మొదటి స్థానం తిరుపతి అలాంటి దేవాలయంలో మన హిందూ మనోభావాలను దెబ్బతినే రకంగా ఆ ప్రసాదాన్ని ఏదో రకరకాల జంతువులకు దాంట్లో కలిపినటువంటి వార్త వస్తుంది అది మాత్రము ఏమనేది ఇంకా పూర్తి మనకి తెలిసచ్చు తెలియకపోవచ్చు అయినా కూడా ఇప్పటికైనా మనం మేల్కొని మన హిందువులంతా మన హిందూ దేవాలయాల్లో ఈవెన్ మన మన స్టేటే కాదు మన మొత్తం ఆల్ ఓవర్ భారతదేశంలో అంతా హిందువులంతా మేల్కొని మన ఒక చట్టం తీసుకొని వచ్చి వేరే మతస్థులకి అవకాశం లేకుండా మన వాళ్ళే ఆఫీసర్లు ఉండేదట్లా మన వాళ్ళని మెయింటైన్ చేసేదట్లా మన మన డబ్బు తీసుకొని పోయి మనం ఒండీలో వేస్తే వేరే దాంట్లోకి వాడుకుంటున్నారు అదంతా కానీ వేరే దాంట్లో డబ్బు తెచ్చి మ వేరే ప్రభుత్వాలు గవర్నమెంట్ మెయింటైన్ చేయడం లేదు ఇది ఎందుకు మన ఈ దౌర్భాగ్యం అనేది దీన్ని ఖండిస్తూ మనమంతా ఇప్పటికైనా మేల్కొని దీన్ని ఒక సక్రమైన పద్ధతిలో తీసుకొచ్చి మనం చేయవలసిందిగా కోరుకుంటాం అది శ్రీరామ్ అండి నమస్తే ఈరోజు అందరికీ తెలిసిన విషయమే గత రెండు మూడు రోజులుగా జరుగుతూనే ఉంది తిరుపతి లడ్డు గురించి తిరుమల లడ్డు గురించి మాట్లాడుతున్నాం విషయం ఏంటంటే నా పేరు విశ్వనాథ్ రెడ్డి అండి విశ్వహిందూ పరిషత్ అనంతపురం జిల్లా సహకారదర్శి విషయం ఏంటంటే ప్రతి పిల్లలకు తెలుసు ప్రతి హిందువుకి తెలుసు కానీ ఏంటంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు ఎందుకంటే అంత ఆవేదన అంత బాధతో ఉన్నారు ఇది ప్రతి హిందువుకు ప్రపంచవ్యాప్తంగా కదిలించే విషయం చెప్పుకోవడానికి ఏమో మనం గొప్పగా చెప్పుకుంటాం ప్రపంచంలోనే అత్యధిక పెద్ద గొప్ప రిచెస్ట్ ఆధ్యాత్మిక సంస్థ దేవాలయం అని చెప్పి తిరుమల కానీ ఉపయోగం ఉంది దాన్ని నిర్వహించుకునే దానికి చేత కావడం లేదు ఎందుకు అంటే దాంట్లో చేతకాన అంటే మన హిందువులు ఉన్నారు సెక్యులర్ అని చెప్పేసి ఇంకోటి ఏమో అన్ని మతస్తులు దాంట్లో చేస్తున్నారు సో వాళ్ళకి శ్రద్ధ భక్తులు ఎక్కడి నుంచి వస్తాయి రావు ఇది మనం ఎక్కడో రోజు ఒకరి పూజి చూపించి వాళ్ళని ఎత్తి చూపడం కాదు ఇది వ్యవస్థాగతంగా సంస్థాగతంగా అన్ని ప్రక్షాళన చేసుకుంటూ రావాల్సిందే ఇది మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇది ఈ గుళ్ళోనే జరిగింది ఆ గుళ్ళో జరగలేదంటే మనం నమ్మ నమ్మశక్యంగా లేదు అప్పుడు మనకు ఎప్పుడైనా మనం ఎవరికైనా ప్రసాదం ఇస్తే తిరుపతి ప్రసాదం కళ్ళు మూసుకొని తినేట వాళ్ళు ఇలా పిల్లవాడైతే తల్లిపాలన ఎలా తాగుతాడో అలా కళ్ళు మూసుకొని తినేవాళ్ళు ప్రసాదం అంటే ఇలా తిరుపతి ప్రసాదం అని అడిగి మరి తీసుకునే వాళ్ళు ఎవరైనా వస్తే తిరుమల వెళ్ళొచ్చినారంటే ప్రసాదం ఉందా ప్రసాదం ఉందా అని ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా బాధపడే పరిస్థితి అలాగే మాల వేసిన భక్తులు కానీ ఎవరైనా కానీ అయినా ఎటువంటి వాళ్ళైనా సరే ప్రసాదం స్వీకరించే కళ్ళు మూసుకొని ఎందుకంటే అది పవిత్రమైనది అని దాన్ని అపవిత్రం చేశారు అది పొరపాటు జరగలేదు అదే పనిగా జరిగింది ఇప్పుడు అయినట్లు నెయ్యి అనేది కూడా క్వాలిటీ లేకుండా వాడారు దానితో ల్యాబ్ టెస్టుల్లో ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ అనేది అదే జంతువులు బీఫ్ పోర్కి వాడినారు అనేది తెలుస్తుంది అయినా కూడా మనం నిమ్మకు నీళ్ళు ఎత్తినట్టు ఉంటే మన గోతి మనమే తవ్వుకున్నట్లు దానికి తోడు దేవాదాయ శాఖ పెట్టి దాంట్లో మన ట్యాక్సులు కానీ గుళ్ళకి వచ్చిన ఆదాయం కానీ భూములు కానీ అన్ని ట్యాక్సులు కట్టుకుంటూ సరే దోచుకుంటూ పోతుంటే కూడా ఏమనుకోకుండా ఉన్నా కదా హిందువుల విధిలా వస్తుంది అంటే మనం ఏమనకుండా మన పని మనం చేసుకుంటూ మన దేవుని మనం ఒప్పుకుంటే కూడా కుదరట్లే ఒప్పుకోవట్లేదు జనాలకి నచ్చట్లే మరి తెలీదు అది ఎవరి వల్లనో ఎవరో తెలీదు దీన్ని ఊరికే మేమేదో మీట్ పెట్టేసి ప్రజలకు చెప్పేసి చేతులు దుక్కునే పరిస్థితి కాదు ఇది ఒక ఉద్యమంలా ముందు తీసుకెళ్తాం ఇది మొదలు మాత్రమే ఆరంభం మాత్రమే గుర్తుపెట్టుకోండి అది ఎవరైనా సరే ఏ గుడైనా సరే మీరు మనసా వాచే కర్మ ఆ దేవుడికి మీరు చెయ్యలేకపోతే తప్పుకోండి అనేక వేల లక్షల మంది కోట్ల మంది భక్తులు ఉన్నారు ఇప్పుడైనా తిరుమల సేవ చేయడానికి శ్రీశైలం సేవ చేయడానికి వందల మంది లక్షల మంది వేల మంది అర్జీలు పెట్టుకుంటున్నారు మేము పోయి వారం రోజులు సేవ చేసుకుంటామని అలాంటప్పుడు దాన్ని కార్మిక సంస్థ అంది పెట్టేసి ఉద్యోగాలు ఇలాల్సిన పరిస్థితి ఏముంది వాళ్ళు చేయరు ఉద్యోగంలాగే చేస్తారు భక్తిలాగా చేయరు గుళ్ళ పోతే తోస్తారు ఇది వద్ద ప్రసాదం రెండే ఇస్తా ఉంటారు ఇచ్చిన ప్రసాదంలో ఇట్లా కల్తీ చేస్తారు ఇది ఒకరోజు సమస్య కాదు ఒకసారి ఒక గుడి సమస్య కాదు ముఖ్యంగా నమస్తే జై శ్రీరామ్ విశ్వేశ్వర రెడ్డి హిందూ చైతన్య వేదిక అనంతపురం జిల్లా అధ్యక్షుడు గత కొన్ని రోజులుగా మనం ఒక వార్త చూస్తున్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఒక ఆరోపణ చేశారు తిరుమల లడ్డూలో ఆవు పువ్వును జంతువుల పువ్వును చేప పువ్వును ఇలా కలిపి ప్రసాదాన్ని పంచారు గత సమ గత ప్రభుత్వంలో అని చెప్పేసి ఈ ఆరోపణ చేసిన తర చేసింది సామాన్యమైన వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి ఆరోపణ చేశారు సరే ఈరోజు మనం గమనిస్తున్నాం వాళ్ళు ఏమంటున్నారు గత ప్రభుత్వంలో మేము చేయలేదు ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు తీసుకున్నారు ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది శాంపుల్ ఎప్పుడు తీసుకున్నారు ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది అని వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు వీళ్ళేం చెప్తున్నారు వాళ్ళు చేసిన తప్పిదాలు ఎప్పుడో టెండర్ తీసుకున్నారు కాబట్టి ఆ టెండర్ తీసుకున్న టైము వాళ్ళ లేదు కాబట్టి అని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు ఈ గందరగోళంలో హిందువుల యొక్క పవిత్రత అంశం అనేది ఈ రాజకీయ పార్టీలకు పట్టదా అని చెప్పేసి హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తున్నాం ఎంతసేపు వైసీపీ టీడీపీని టీడీపీ వైసీపీని ఇది తప్ప ఈ దేశ ప్రజల యొక్క మనోభావాలు కానీ లేకపోతే హిందువుల యొక్క ధర్మ విశ్వాసాల పట్ల గాని మీకు మాత్రం గౌరవం లేదని చెప్పేసి ఈ మూడు నాలుగు రోజుల యొక్క మీ యొక్క చర్యలతో మీ యొక్క ప్రవర్తనలతో మీ యొక్క ప్రెస్ మీట్లతో యావత్ జాతికి కూడా తెలిసిపోయిందని చెప్పేసి మేము భావిస్తున్నాం ఎందుకంటే రాజకీయంగా గెయిన్ కావడానికి ఆ పార్టీ ఈ పార్టీ పైన ఈ పార్టీ ఆ పార్టీ పైన బురద జరుగుతోంది తప్ప అరే దీన్ని పరిశీల పరిశీలన చేద్దాం దీన్ని పరిష్కరిద్దాం ఎవరి ఆయాంలో జరిగింది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందని చెప్పేసి ఏ రకంగానూ ప్రయత్నం చేయడం లేదు ఊరికే ఆరోపణలు రాజకీయ ఆరోపణలు చేసుకుంటున్నారు కానీ ఈ సమస్యకు పరిష్కారం చేపట్టాలని చెప్పేసి చేపడదామని చెప్పేసి ఆలోచన చేయడం లేదు ఎవరికి వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పేసి రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి వైసీపీలో హిందువులు లేరా టీడీపీలో హిందువులు లేరా మనం అందరూ కూడా స్వామివారి ప్రసాదం తిన్నవాళ్ళము గత ఐదు సంవత్సరాలు అరే ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన హిందువుల పవిత్రమైన పవిత్రమైన అది అటువంటి క్షేత్రంలో ఇలాంటి పరిస్థితులు ఏంటి దైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు హిందువుల యొక్క ధర్మ విశ్వాసాల పట్ల వీళ్ళకి ఏ మాత్రం కూడా గౌరవం లేదనే విషయం తెలుసు మనందరికి కూడా ఎందుకంటే స్వతహాగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులే ఆదివారం అయితే చర్చలకి పోతారు ఆ చర్చిలకు పోయే వాళ్లకు లేకపోతే ఆ చర్చిలకు మద్దతు ఇచ్చే వాళ్లకు వాళ్ళని తీసుకొచ్చి ఒక హిందూ ధార్మిక సంస్థకు చైర్మన్ గా పెట్టడం ఏంటి ఇంతకంటే దౌర్భాగ్యకరమైన విషయం ఇంకొకటి ఉంటుందా వాళ్ళు ఇంకొక రకంగా ప్రశ్నిస్తున్నారు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారే కాంట్రాక్టర్ ను చైర్మన్ గా నియమిచ్చినాడు ఆదికేశ్వర నాయుడు గారు అంటే వీళ్ళందరికీ ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ ఏంటంటే హిందువుల యొక్క గుళ్ళు కావచ్చు హిందువుల యొక్క ఆస్తులు కావచ్చు హిందువుల యొక్క దేవాలయ ఆస్తులు కావచ్చు ఏవైనా కూడా పబ్బం నడుపుకోవడానికి విపరీతంగా దోచుకోవడానికి వాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి తప్ప హిందువుల విశ్వాసాల పట్ల ఏమాత్రం భక్తి భావన లేదనేది ఈ యొక్క చర్యతో నిరూపితమైపోయింది వీళ్ళందరూ కలిసి రాజకీయ జోక్యాన్ని ఫస్ట్ నిర్మూలించండి మీరు దేవాలయాల్లో పరిపాల పరిపాలనకు సంబంధించి దేవాలయాలకు సంబంధించిన పరిపాలన పాలన పాలక మండలి ఏదైతే ఉందో ఆ పాలక మండలిలో దైవం అంటే దైవం పట్ల విశ్వాసం దైవ బట్టి ఉన్న వాళ్ళను మాత్రమే నియమించాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నాయి ఈ లడ్డు పైన చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలను నిరూపించేసేయండి ఎవరైతే వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉన్న ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు ఏంటి బట్టి కూడా మన ఈరోజు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమైపోతారనేది మనకు చాలా విషయాల్లో ప్రూవ్ అయిపోయింది కాబట్టి ఎవరు ఏం చేసినా వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి చట్టపరంగా ఏవైతే శిక్షలు ఉన్నాయో అటువంటి శిక్షలు అన్నిటికీ కూడా వాళ్ళను గురి చేయాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం